అండి, ఈరోజు Ahobilam కథ తెలుసుకుందాం. ఇక్కడే విష్ణువు తన అత్యంత భయంకరమైన మరియు నమ్మశక్యం కాని రూపాన్ని చూపించాడు. సగం మనిషి, సగం సింహమైన నరసింహ రూపం. ఒక దేవుడు ఎందుకంత కోపంగా మారాల్సి వచ్చిందో తెలియాలంటే ముందు ఆ రాక్షసుడి గురించి తెలుసుకోవాలి. అతని పేరు హిరణ్యకశిపుడు. అతనికి అసాధ్యం అనేదే లేదు. ఆయన అజేయుడు కావాలని చరిత్రలోనే అత్యంత కఠోరమైన ఛాలెంజ్ని స్వీకరించాడు. సంవత్సరాల తరబడి ఒంటికాలుపై తపస్సు చేశాడు. అతని ఏకాగ్రత ఎంత తీవ్రంగా ఉందంటే విశ్వం మొత్తం షేక్ అయిపోయింది. చివరికి బ్రహ్మదేవుడే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు చావుకి వ్యతిరేకంగా ఒక పర్ఫెక్ట్ లూప్ హోల్ని క్రియేట్ చేశాడు. నాకు ఇంట్లోగాని బయటగాని పగలుగాని రాత్రిగాని భూమి మీద ఆకాశంలో చావు అనేదే రాకూడదు. ఏ ఆయుధంతో, ఏ మనిషి వల్ల, ఏ జంతువు వల్ల కూడా నేను చావకూడదు. ప్రాణమున్నా లేకున్నా నువ్వు సృష్టించిన దేనివల్ల కూడా నాకు మరణమనేదే ఉండకూడదు అని లాజికల్గా వరం అడిగాడు. అంతే, హిరణ్యకశిపుడు ముల్లోకాలకు తిరుగులేని బాస్లా మారాడు.
ఆయనే రాజు, అందరూ తననే పూజించాలి, వేరే దేవుడే లేదని ప్రకటించాడు.
కాని అతనికి అతిపెద్ద సమస్య ఎక్కడ నుండి వచ్చిందో తెలుసా?
అతని సొంత కొడుకు ప్రహ్లాదుడి నుండి. ఈయన్నే ప్రహ్లాదుడు పుట్టినప్పటి నుండి విష్ణువుకి అతిపెద్ద భక్తుడు. తండ్రి తనను పూజించమంటే ప్రహ్లాదుడు మాత్రం విష్ణునామాన్నే జపించేవాడు.
ఇది హిరణ్యకశిపుడికి పిచ్చెక్కించేది.
తన కొడుకే తన శత్రువు మారిపోయాడు. ఎందుకంటే తన శత్రువైన విష్ణువుని పూజిస్తున్నాడు కాబట్టి. మొదట నచ్చచెప్పాడు, తర్వాత బెదిరించాడు, ఆ తర్వాత రాక్షసులతో టార్చర్ పెట్టించాడు.
వాళ్ళు ప్రహ్లాదుడిని కొండలపై నుండి తోసేశారు, ఏనుగులతో తొక్కించారు, పాముల గుంటలలో పడేశారు మరియు మంటల్లో విసిరేశారు. అయినా ప్రతిసారి అతను ఒక గాయం కూడా లేకుండా బయటపడ్డాడు. ఇక దానితో విష్ణుపై అతని నమ్మకం ఇంకా పెరిగింది. ప్రతి ఫెయిల్యూర్ హిరణ్యకశిపుడి కోపాన్ని రెట్టింపు చేసింది. ఇప్పుడే అసలైన క్లైమాక్స్ రాబోతుంది. ఆ సంఘటన ఇక్కడే, ఈ Ahobilam కొండల్లోనే జరిగిందని చెబుతారు. ఒకరోజు సాయంత్రం కోపంతో ఊగిపోతున్న హిరణ్యకశిపుడి ప్రహ్లాదుడిని సభలోకి లాక్కొచ్చాడు. ఓరి మూర్ఖుడా అని గర్జించాడు. నీ విష్ణువు అంతా ఉంటాడని అంటావు కదా, అలా అయితే వాడు ఈ స్తంభంలో ఉన్నాడా అని ఒక పెద్ద స్తంభాన్ని చూపించాడు. ప్రహ్లాదుడు ఎంతో ప్రశాంతంగా, అవును తండ్రి, ఆయన అంతటా ఉన్నాడు అని చెప్పాడు. అయితే చూపించువాడిని అని అరుస్తూ హిరణ్యకశిపుడి తన గదతో ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బతో పగలగొట్టాడు. తరువాత ఏం జరిగిందో ఎవరూ ఊహించలేదు. ఆ స్తంభం ఊరికే పగలలేదు. అది ఒక భయంకరమైన శబ్దంతో పేలిపోయింది. ఆ శిథిలాల నుండి ఒక ఊహకందని రూపం బయటికి వచ్చింది. అది మనిషి కాదు, అలా అని జంతువు కాదు. అది రెండూ మనిషి శరీరం, సింహం తల, మండుతున్న కళ్ళు, అలాగే విశ్వాన్ని కదిలించే గర్జన. ఆయనే నరసింహుడు. హిరణ్యకశిపుడు భయంతో గడ్డకట్టుకుపోయాడు.
నరసింహుడు బ్రహ్మవరం యొక్క ప్రతి రూల్ని తెలివిగా బ్రేక్ చేశాడు. ఆయన మనిషి కాదు, జంతువు కాదు. సమయం సంధ్యా సమయం. అది పగలు కాదు, రాత్రి కాదు. ఆయన హిరణ్యకశిపుడిని రాజభవనపు గడప మీద లాక్కొచ్చాడు.
అది లోపల కాదు, బయట కాదు. అతన్ని తన ఒడిలో పడుకోపెట్టాడు. అది భూమి కాదు, ఆకాశం కాదు. చివరిగా తన పదునైన గోళ్లతో రాక్షసుడిని చీల్చి చెండాడి అతని పాలనను అంతం చేశాడు. ఆ గోళ్లు ఆయుధాలు కావు. ఈ అద్భుతాన్ని చూసిన దేవతలంతా అహోబలం అని అరవడంతో ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. అదే Ahobilam. Ahobilam అంటే అద్భుతమైన బలమని, Ahobilam అంటే అద్భుతమైన గుహ అని. రాక్షసుడు చనిపోయాడు, కాని ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది.
నరసింహుడి కోపం చల్లాలేదు. అది ఎంత పవర్ఫుల్ అంటే విశ్వం మొత్తాన్ని నాశనం చేసేలా ఉంది.
ఆయన నల్లమల్ల అడవుల్లో తిరుగుతూ గర్జిస్తుంటే దేవతలందరూ భయపడిపోయారు. వాన సమస్యకు దొరికిన పరిష్కారమే ఇప్పుడు కొత్త సమస్యగా మారింది. వారి నిరాశలో వారు ఒకే ఒక వ్యక్తి వైపు తిరిగారు, మహాలక్ష్మీదేవి. అయితే ఆమె ఒక తెలివైన ప్లాన్ వేసింది. ఆ తల్లి చెంచులక్ష్మి అనే ఒక అందమైన గిరిజన యువతిగా మారింది. నరసింహుడు అడవిలో తిరుగుతుండగా ఆ అమ్మాయిని చూశాడు. ఆమె ప్రశాంతత ఆయన కోపాన్ని తగ్గించడం మొదలుపెట్టింది. ఆయన ఆమెను పెళ్లి చేసుకుంటానని అడిగాడు. కాని ఆమె కొన్ని పరీక్షలు పెట్టింది. ఆమె ప్రేమతో ఆ భయంకరమైన ఉగ్ర నరసింహుడు శాంతిస్వరూపుడిగా మారిపోయాడు. మైండ్ బ్లోయింగ్ కదా! ఈ ప్రదేశం కేవలం ఒక దేవుడు కోపం గురించే కాదు, ఆ కోపం ఎలా ప్రేమగా మారిందో కూడా చెబుతుంది. ఈ క్రేజీ స్టోరీని మీరు ఇక్కడ నిజంగా ఫీల్ అవ్వచ్చు.